కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉందంటూ పేదలు, మధ్యతరగతి వర్గాల సంక్షేమం విస్మరించింది అంటూ ఇల్లందులో సిపిఎం ఆధ్వర్యంలో చేతిలో స్టీల్ ప్లేట్స్తో పట్టుకుని నిరసన కార్యక్రమం నిర్వహించారు. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని బీహార్ రాష్ట్రానికి అధిక నిధులు కేటాయించి బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి పలు రాష్ట్రాలను విస్మరించింది అని సిపిఎం నాయకులు ఆలేటే కిరణ్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని మార్చుకుని అన్ని రాష్ట్రాలకు బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాళ్ళూరి కృష్ణ, మణెం మోహన్ రావు, లక్ష్మి, సర్వన్, రాజు, నాగరాజు, సత్యనారాయణ కోరి, వర్జ సురేష్, మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం ప్రజానికానికి ఉపయోగపడని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ సామాన్యమైన ప్రజలకు ఉపయోగపడని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, సామాన్యమైన ప్రజానికానికి ఉపయోగపడని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, పేద ప్రజలని మరింత పేద ప్రజలుగా ప్రజలు అడక్క తినేలాగా చేసిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, పేద ప్రజలని అడక్క తినే వాళ్ళగా తయారు చేసిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని సిపిఎం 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 వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, పేద ప్రజల్ని బిచ్చగాళ్లగా తయారు చేసే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, పేద ప్రజల్ని మరింత పేదలుగా తయారు చేసే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని సిపిఎం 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 పేద ప్రజలకు ఉపయోగపడిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని మార్పులు చేయాలి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, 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 కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని సిపిఎం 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 వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని. ఇల్లందు ప్రజానికానికి విజ్ఞప్తి. మూడు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ సామాన్యమైన ప్రజానికానికి, భారతదేశంలో ప్రజలందరికీ ఉపయోగపడుతుందని ఆశతో ఉన్న ప్రజానికానికి అందరినీ నట్టేట ముంచి ఉన్న వాళ్ళకే దోచిపెట్టే విధంగా ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ని సామాన్యమైన ప్రజానికానికి ఉపయోగపడే విధంగా మార్పు చేయాలని సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ.
సోదరులారా, ఈరోజు కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదోసారి బడ్జెట్ ను ఏర్పరుస్తారని చెప్పంటే పేద కార్మిక కర్షక రైతులు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చూశారు. కానీ తీరా బడ్జెట్ ప్రవేశపెట్టినాక చూసినట్లయితే పేద ప్రజల కార్మిక కర్షక రైతులది అందరినీ విస్మరించి కార్పొరేట్ శక్తులకు మాత్రమే వాళ్ళకు అనుకూలించి ఈ గవర్నమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ ద్వారా ప్రతి ఒక్కరు రైతులు, కార్మికులు, కర్షకులు, పేదలు అందరూ నిరుత్సాహంగా రోడ్లపైకి ఎక్కి నిరసన చేస్తారని.
చేస్తున్నారు. దీనిలో భాగంగా సిపిఎం పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈనాడు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ నిరసన కార్యక్రమంలో ప్రజలు కూడా ముందుగా ఆలోచించుకొని చూడాలి. ఈ రోజు మోడీ గారు అంటున్నారు, ఇది మధ్యతరగతి బడ్జెట్, ఈ బడ్జెట్ లో అన్ని రకాలుగా స- సదుపాయాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. ఇది వంచన, ఇది కేవలం కార్పొరేట్ శక్తులకు మాత్రమే ఉపయోగపడాల ఉన్నది కాబట్టి ఉన్నది కాబట్టి చేశారు. అదే విధంగా చూసినట్లయితే ఈ రోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక్క నిధులు కూడా మనకు మనకు సమకూర్చలేదు. కాగా అక్కడ బీహార్, అదే ఢిల్లీలో ఎన్నికల ఎలక్షన్ వచ్చినట్టు నడుస్తుంది కాబట్టి బీహార్లో, అదే విధంగా వాళ్ళ ఢిల్లీలో మాత్రం అక్కడ కా- కా- అక్కడ మాత్రం ఆ బడ్జెట్ నిధులు కేటాయించి అత్యంత బాగుంది, అది బాగుందని చెప్పి గొప్ప చెప్పుకునే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా వారు మరోసారి దాన్ని ఆలోచించి బడ్జెట్ ని మార్చినట్టే మార్చకుంటే ఈ ఈ కేంద్రం నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి సిపిఎం పార్టీ మండల కమిటీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.